హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లో ఇంకా చాలా టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏ టిప్ నచ్చిందనేది కూడా తప్పకుండా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ చూద్దాం. ఇదిగోండి, మనమైతే మిక్సీ జార్లు ఉంటాయి కదా, మనం రెగ్యులర్గా వాడి వాడి బ్లేడ్లు అనేది షార్ప్నెస్ తగ్గిపోయి ముద్దుబారిపోతాయి అన్నమాట. మళ్ళీ దాన్ని మనం షార్ప్గా చేసుకోవాలంటే ఇలా అయితే చేయండి. ఐస్ క్యూబ్స్ ఉంటాయి కదండి, ఐస్ క్యూబ్స్ను ఒకసారి మిక్సీ జార్లోకి వేసేసి దీన్ని బాగా మిక్సీ పట్టండి, అంటే బ్లెండ్ చేయండి. ఇలా చేయడం వల్ల మిక్సీ జార్లు అనేది షార్ప్గా అవుతాయి. లేదంటే ఉప్పు వేసి చేయొచ్చు, లేదంటే ఎగ్స్వి పైన పొట్టు ఉంటుంది కదండి, అవి వేసి కూడా చేయొచ్చు. ఎలా చేసినా కూడా బ్లేడ్లు అనేది షార్ప్నెస్ మళ్ళీ షార్ప్గా అయిపోతాయి అన్నమాట, కొత్త వాటిలో అయిపోతాయి. మనము ఎక్కువగా కొబ్బరి అలాంటివి పట్టినప్పుడు బ్లే బ్లేడ్లు అనేది మొద్దుబారిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు ఇలా అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ప్రతిరోజు ఇవి అద్దాలు అనేది రెగ్యులర్గా చూసుకుంటూ వాడుతూ ఉంటాం కదా. ఇవి ఒక్కొక్కసారి చాలా జిడ్డు జిడ్డుగా అయిపోయి మనం ఆయిల్ పెట్టుకున్నప్పుడు పట్టుకున్నప్పుడు అలా జిడ్డు అయిపోయి దానిపైన ఇంకా ఏదైనా దుమ్ము అలాంటివి పడి పేరుకొని పోయి డర్టీగా అయిపోతుంది అనమాట. అలాంటప్పుడు మనం దాన్ని పౌడర్ వేసి క్లీన్ చేసినా కూడా ఒక్కొక్కసారి నీట్గా క్లీన్ కాదు. అలాంటప్పుడు ఇలా కొద్దిగా పేస్ట్ ఉంటుంది కదండి, ఆ పేస్ట్ వేసి ఇలా రుద్దేసి ఇలా పేస్ట్ అప్లై చేసి కొద్దిగా వాటర్ వేసి రుద్దేసినామంటే దానికి ఉండే జిడ్డు మురికి అంతా పోతుందన్నమాట. చాలా నీట్గా వస్తుంది. చూడండి, ఇలా ఒకసారి రుద్దేసినామంటే నీట్గా అయిపోతుందన్నమాట. అద్దం కూడా మనకు కనపడడం కూడా చాలా నీట్గా కనిపిస్తుంది. ఇలా బాగా రుద్దేసి తర్వాత ఒక న్యూస్ పేపర్ కానీ లేదంటే ఒక టిష్యూ పేపర్ కానీ తీసుకొని ఫస్ట్ దీన్ని పై పైన ఉండేదాన్నంతా ఈ పేస్ట్ని ఇలా తీసేసేయాలన్నమాట. మనం చేతితో రుద్దడం ఇబ్బంది అనుకుంటే ఇలా పేపర్తో కూడా ఇలా రుద్దేసిన రుద్దేసేయచ్చు అనమాట. ఇలా తీసేసిన తర్వాత ఒక క్లాత్ తీసుకొని దీన్ని కనుక తూడ్చినామంటే నీట్గా పోతుంది. అస్సలు మరకలు అనేది జిడ్డు అనేది ఏది ఉండకుండా చాలా నీట్గా అయిపోతుంది. చూడండి, మీకు తూడ్చినాక క్లియర్గా చూపిస్తున్నా ఎంత నీట్గా అయిపోయిందో, చాలా నీట్గా అయిపోతుందన్నమాట. మీరు కూడా తప్పకుండా డ్రెస్సింగ్ టేబుల్కైనా దేనికైనా ఇలా ఒకసారి ట్రై చేయండి. నచ్చిందనుకుంటే వీడియోని అయితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ చూద్దామండి, థర్డ్ టిప్పు. చూడండి, మనమైతే మునక్కాడలు తెచ్చుకుంటాం కదా, ఇవి తెచ్చుకున్నప్పుడు ఫస్ట్ అటు ఇటు అన్నీ ఒక లెవెల్గా పెట్టి రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసేయండి. ఇలా వేసిన తర్వాత మనము ఎందుకు వేయాలి అని అంటే, మనము కూరకు కానీ సాంబార్ కానీ ఎప్పుడైనా ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు చేయాలంటే కొన్ని మునక్కాయలు పొడుగ్గా కొన్ని చిన్నగా ఉంటే బాగుండదన్నమాట, కూర చేయాలన్నా కూడా, లేదంటే మునక్కాయ ఫ్రై చేయాలన్నా కూడా. అలాంటప్పుడు ఇలా రబ్బర్ బ్యాండ్ వేసుకొని ఒక లెవెల్గా కట్ చేసినామంటే అన్నీ ఒకటే లెవెల్గా ఉంటాయి, చూడ్డానికి కూడా బాగుంటుంది. కర్రీ చేసినా ఇలాంటివి కర్రీ కూడా చాలా బాగా కనిపిస్తుంది అనమాట. ఇలా చేయడం వల్ల కర్రీ కూడా టేస్టీగా కుదురుతుంది. ఎందుకంటే ఒక మునక్కాయ ఉడికి అంటే చిన్నగా కట్ చేసినామంటే తొందరగా మగ్గిపోతుంది, లేదంటే చూడ్డానికి కూడా కొన్ని పెద్దగా కొన్ని చిన్నగా ఉంటాయి. అలా కాకుండా ఇలా అయితే చెయ్యండి, చాలా బాగుంటుంది. మనం సాంబార్ చేసినా కూడా అన్నీ ఒకటే లెవెల్గా ఉంటాయన్నమాట. చూడండి, నేనైతే ఎప్పుడు ఇలానే కట్ చేస్తాను. మనకు కట్ చేయడానికి కూడా టైం అనేది సేవ్ అవుతుందన్నమాట. ఇప్పుడు మనం ఒక్కొక్కటి కట్ చేయాలంటే టైం అనేది ఎక్కువగా తీసుకుంటుంది కదా. అలా కాకుండా ఇలా మనం రబ్బర్ బ్యాండ్లు వేసి కనుక కట్ చేసినామంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. అన్ని మునక్కాడల్ని ఒకేసారి కట్ చేయొచ్చు, ఒకటే లెవెల్గా కూడా కట్ చేయొచ్చు అనమాట. మనం సింగిల్ సింగిల్గా అయితే దీన్ని కట్ చేయాలంటే ఒక ఐదు నిమిషాలు పడుతుంది. అలా కాకుండా ఒకటే ఒక నిమిషంలో మొత్తం మునక్కాయలని అయితే కట్ చేయొచ్చు. చూడండి, ఇలా రబ్బర్ బ్యాండ్ వేసుకుంటే చూడడానికి కూడా బాగుంటుంది. మనం పప్పుచారులో అలా వేసుకోవాలన్నప్పుడు కూడా మనకి ఈ మునక్కాయ ఒకటే లెవెల్గా ఉంటే బాగుంటుంది అనమాట. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే మాత్రం ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఫోర్త్ టిప్ అండి, చూడండి మన ఇంట్లో అయితే ఇలాంటి రావి చెంబులు అయితే ఉంటాయి కదా. ఇవి మనం ఎంత బాగా కడిగినా కూడా మళ్ళీ ఇలానే అయిపోతాయి అన్నమాట ఒక రెండు రెండు మూడు రోజులు వాడిన తర్వాత. అలా కాకుండా చాలా రోజుల వరకు మళ్ళీ ఇవి కలర్ అనేది ఇలా నల్లగా కాకుండా రాగి చెంబు మనం కొన్నప్పుడు ఎలా ఉంటుంది అలా ఉండాలంటే ఇలా అయితే చేయండి. మన ఇంట్లో ఎలాగో నిమ్మకాయ ఉంటుంది కాబట్టి నిమ్మకాయని తీసుకొని ఉప్పు ఉంటుంది కదా, ఉప్పును కూడా తీసుకోండి. ఉప్పుని తీసుకొని ఇలా సాల్ట్లో ఇలా ముంచేసేయండి నిమ్మకాయని. ఇలా మొత్తం నిమ్మకాయ అంతా దానికి నిమ్మకాయకంతా ఉప్పు పట్టుకుంటుంది కదా. ఇలా పట్టుకున్న తర్వాత ఇంకా దీన్ని ఇప్పుడైతే ఈ చెంబుని తీసుకొని చూడండి ఇలా అయితే రుద్దండి. ఒక్కసారి ఇలా కనుక రుద్దేసినామంటే చూడండి మీకే కనిపిస్తుంది కదా, ఇటు సైడ్ రుద్దే సైడ్ ఎలా ఉంది, పక్కన ఎలా ఉంది అనేది. అలా రుద్దుతూ ఉంటేనే కలర్ అనేది పూర్తిగా చేంజ్, ఆ నలుపు అనేది పోతుంది. చూడండి ఇటు సైడ్ చూడండి, ఇప్పుడు నేను రుద్దిన సైడ్ చూడండి, మీకే చూపిస్తున్నాను. అస్సలు ఎక్కువ దీనికి పీతాంబరం అని అదేని చూడండి, ఇటు సైడు ఇటు సైడు చూడండి, మీరే బాగా అబ్జర్వ్ చేయండి. పీతాంబరం పౌడర్ అని ఇంకా అది ఇది అనేది వేసి దానికి టైం వేస్ట్ కాకుండా మన మనీ సేవ్ చేసుకోవాలంటే నిమ్మకాయతోటి, ఈ ఫ్రెష్గా ఉన్న నిమ్మకాయనే కాదండి, మనం పడేసే నిమ్మకాయలతోటి కూడా ఇలా రుద్దేసినామంటే చాలా నీట్గా అయిపోతుంది, పని ఫాస్ట్గా అయిపోతుంది. రెండే నిమిషాల్లో ఈ రావి చెంబునైతే మనం కొత్త దానిలా మనం షాప్లో తెచ్చుకున్నప్పుడు ఎలా ఉంటుందో అలా అయితే చేసుకోవచ్చు అనమాట. దీనికి ఈ పులుపు నిమ్మ ఉప్పు ఉంది కదండి, ఆ రెండు తగలగానే దీనికి ఉండే బ్లాక్నెస్ అంతా పోతుందన్నమాట.
చూడండి, మనం షాప్కి వెళ్ళి పీతాంబరం పొడి అది ఇది తెచ్చుకొని రుద్దుతూ డబ్బులు వేస్ట్ చేస్తాం కదా, అలా కాకుండా ఇలా కనుక రుద్దేసినామంటే చాలా నీట్గా అయిపోయింది. చూడండి, ఒక్క రెండు నిమిషాల్లో నీట్గా రుద్దేసుకోవచ్చు అనమాట. ఇంకా మనకు సైడ్లకి లోపల ఎక్కడ నల్లగా ఉంటే అక్కడ రుద్దేసినామంటే నీట్గా అయిపోతుంది. మనము ఎప్పుడు చింతపండుతో, చాలామంది అయితే చింతపండుతో కూడా తోముతూ ఉంటారనమాట. చింతపండుతో తోమినా కూడా ఇంత నీట్గా అయితే రాదనమాట. చింతపండు కూడా వేస్ట్ అయిపోతుంది. చూడండి, దీనికి నిమ్మకాయకంతా దీనికి ఉండే కలర్ అంతా నలుపు అనేది వచ్చేసింది. చూడండి, ఇప్పుడైతే కడిగి చూపిస్తున్నా ఎంత నీట్గా వచ్చిందో మీరే చూడండి. అసలు మనం షాప్లో ఇప్పుడు తెచ్చినామా అన్నట్లుగా అనిపిస్తుంది అనమాట. అంత కలర్ఫుల్గా వచ్చింది, చాలా బాగుంటుంది. ఇది ఇలా నిమ్మకాయ ఉప్పేసి రుద్దడం వల్ల చాలా రోజుల వరకు కూడా నల్లబడకుండా ఉంటుంది. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. ఇదిగోండి, మనమైతే బిస్ బిస్కెట్లు తెచ్చుకుంటాం కదండి. బిస్కెట్లు ఓపెన్ చేసిన తర్వాత మనం అలానే ఒక్కొక్కసారి మర్చిపోయి పెట్టేస్తుంటాం, ఒక్కోసారి ఇంకా పెట్టడానికి కూడా వీల్లేక ఓపిక లేక అలానే పెట్టేస్తుంటాం కదా. అలాంటప్పుడు ఇలా అయితే చేయండి, మెత్తబడిపోతూ ఉంటాయి. అలా కాకుండా మనం ఒక బాక్స్లో కనుక బిస్కెట్లు బియ్యం వేసేసి బిస్కెట్లు వేసి పెట్టినామంటే మనకు కావాల్సినప్పుడు తీసుకొని తినవచ్చు. మళ్ళీ అలానే మూత పెట్టేసినామంటే బిస్కెట్లు అనేది మెత్తబడకుండా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏ టిప్ నచ్చిందని కూడా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. బాయ్ అండి.